భారీ వర్షాలకు వసతి గృహంలోకి వర్షం నీరు చేరడంతో మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో ఆశ్రయం పొందుతున్న సాంఘిక సంక్షేమ గిరిజన గురుకుల పాఠశాల విద్యార్థుల్ని రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పరామర్శించారు. పౌష్టికాహారాన్ని అందించాలని ఆదేశించారు. వారం రోజుల్లో హాస్టల్కు స్థానికంగా చేయాల్సిన పనుల్ని చేపడతామని హామీనిచ్చారు.
పట్టణ ఆర్ఆర్ నగర్లోని రాష్ట్ర సాంఘిక సంక్షేమ గిరిజన గురుకుల వసతి గృహ విద్యార్థినులకు వారం రోజుల పాటు ఆహార వసతులు కల్పిస్తామని, ఆరోగ్య సమస్యలు రాకుండా చూసుకుంటామని రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ హామీ ఇచ్చారు. వర్షాలు తగ్గాక వారం రోజుల్లో వసతి గృహానికి స్థానికంగా చేయాల్సిన పనులు చేపడతామని చెప్పారు. భారీ వర్షాల కారణంగా వసతి గృహంలోకి నీరు చొచ్చుకురావడంతో గిరిజన గురుకుల పాఠశాల విద్యార్థినులు 114 మందిని సమీపంలోని చంద్రబాబు నాయుడు కాలనీలోని మున్సిపల్ ప్రాథమిక పాఠశాలకు తరలించిన విషయం తెలిసిందే. ఆదివారం ఉదయం మంత్రి మనోహర్ ఆ పాఠశాలకు వెళ్లి విద్యార్థినులను పరామర్శించారు. బిస్కెట్లు, కేకులు తెప్పించి ఇచ్చారు. ఇక్కడ వసతులు ఎలాగున్నాయని ఆరా తీశారు. వారి ఆరోగ్యాన్ని గురించి వాకప్ చేశారు. సంతోషంగా ఉండాలని సూచించారు. విద్యార్థినులకు భోజనం తయారు చేస్తున్న వంటగదిలోకి వెళ్లి కూరగాయలు, ఆకుకూరలను పరిశీలించారు. అవి సరిపోవని బంగాళదుంపలు వంటివి పౌష్టికాహారం కలిగిన కూరగాయలు తెప్పించమని ఆదేశించారు. అవసరమైన నగదును సమకూర్చవలసిందిగా మున్సిపల్ కమిషనర్ను పురమాయించారు. వంటగదిలోని సరుకులను పరిశీలిస్తూ ఉప్పు ప్యాకెట్ను గమనించారు. 3 నెలల్లో వినియోగించాల్సి ఉండగా సమయం అయిపోయినట్టు గమనించారు. సెల్ ఫోన్తో ఫోటో తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు కాలనీ ప్రజల వినతి మేరకు ఆ ప్రాంతాన్ని సందర్శించారు. వర్షపు నీరు చుట్టుముట్టిన రాజీవ్ గృహకల్ప భవన సముదాయాన్ని పరిశీలించారు. ఆ మధ్యలో రేషన్ బియ్యం పంపిణీ చేస్తున్న ఎండియు వాహనాన్ని తనిఖీ చేశారు. పంచదార ప్యాకెట్లను గమనించి డ్యామేజీ ఉన్నవి పంపిణీ చేయొద్దని ఆదేశించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ tenaliలో గిరిజన గురుకుల పాఠశాల ఎంతో కాలంగా ఉందని చెప్పారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సరైన విధానంలో మరమ్మతులు చేసుకోలేకపోయినట్లు చెప్పారు. నిధులు దారి మళ్లించారని, సంబంధిత శాఖకు రావాల్సిన నిధులు సద్వినియోగం చేయలేకపోయినట్లు తెలిపారు. వర్షాలకు హాస్టల్లోకి నీరు రావడంతో 114 మంది విద్యార్థినుల షిఫ్ట్ చేశామని చెబుతూ వర్షాలు తగ్గగానే స్థానికంగా చేయాల్సిన పనులు చేపడతామని హామీ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు కాలనీలో కట్టిన భవనాల్లో సరైన వసతులు లేకపోవడం బాధాకరమని అన్నారు. రాబోయే రోజుల్లో ఆ పొరపాటు లేకుండా చక్కని వసతులు కల్పించేలా చూస్తామని ఆయన తెలియజేశారు. లోతట్టు ప్రాంతాల్లో ఈ సమస్య రాకుండా చూడాలని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్నను ఆదేశించినట్టు వివరించారు.
రాష్ట్ర నలుమూలల నుంచి ఎస్టీ విద్యార్థినులు చదువుకోవడానికి, నివసించడానికి ఒక హాస్టల్ గతంలో ఎప్పుడో నిర్మాణం జరిగింది పినపాడు ప్రాంతంలో, మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే అప్పటి నుంచి ఇప్పటివరకు దానికి సరైన విధానంలో మరమ్మతులు చేసుకోలేకపోయాం. ఆధునీకరణలో భాగంగా వసతులు కల్పించాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది. ఎప్పుడు కూడా నిధులు దారి మళ్లించారు, సంబంధిత శాఖకు రావాల్సిన నిధులు సద్వినియోగం చేసుకోలేకపోయాం. అది ఈరోజు ఇటువంటి పరిస్థితి దారితీసింది. సుమారు 114 విద్యార్థినులను నిన్న సాయంత్రమే ఒక నిర్ణయం తీసుకుని వాళ్ళని షిఫ్ట్ చేయడం జరిగింది మున్సిపల్ హై స్కూల్లోకి. ఈ వారం రోజులు వాళ్ళకి ఇక్కడ వసతులు కల్పించి ఎక్కడ కూడా లోటు లేకుండా, వాళ్ళ ఆరోగ్య సమస్యలు రాకుండా ఒక బాధ్యతతోటి అందరూ కూడా సమాయుతమై వాళ్ళకు మంచి వాతావరణం కల్పించడానికి ఒక ప్రయత్నం చేస్తాం. వారం రోజుల తర్వాత వర్షాలు ఇవన్నీ తగ్గగానే అక్కడ స్థానికంగా చేయాల్సిన పనులు కూడా ఇమీడియట్గా మొదలు పెడతాం. ఎక్కడ కూడా లోటు లేకుండా రాబోయే రోజుల్లో, ఎందుకంటే వర్షాలు పడినప్పుడల్లా సీఎం కాలనీ ఎప్పుడు కూడా మునిగిపోతూ ఉంటుంది. ఆ పరిస్థితి కొంతవరకు మారింది రోడ్లన్నీ వేసిన తర్వాత. కానీ కఠిన భవనాల్లో సరైన వసతులు లేకపోవడం చాలా బాధాకరం. సో ఎస్పెషలీ మనం ఎస్టీ ఆడపిల్లలు పాపం ఎన్నో దూర ప్రాంతాల నుంచి ప్రయాణం చేసి వస్తారు తల్లిదండ్రులు, వాళ్ళు ఎవరికి చెప్పుకొని కూడా చెప్పుకోలేరు. లక్కీగా సిబ్బంది బాగున్నారు కాబట్టి వాళ్ళ గురించి జాగ్రత్తగా ఆలోచిస్తున్నారు. సో రాబోయే రోజుల్లో ఆ పొరపాటు లేకుండా ఖచ్చితంగా వాటిపైన దృష్టి సారించి ఆ భవనాన్ని మరింత వసతులు కల్పించే విధంగా ఒకటి. రెండోది ఏంటంటే లోతట్టు ప్రాంతాల్లో ఈ సమస్య రాకుండా చూసుకోవాల్సింది మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పాను నేను.